2 days నుంచి సోషల్ మీడియాలో ఒక వీడియో చాలా వైరల్ అవుతుంది. ఒక నలుగురు చదువుకున్న ఈడియట్స్ కూర్చుని తండ్రికి కూతురికి మధ్య ఉన్న అద్భుతమైన రిలేషన్షిప్ని కూడా వక్రీకరిస్తూ సభ్య సమాజం తలదించుకునే విధంగా చాలా అసహ్యంగా రోత పుట్టే విధంగా నీచ నికృష్టంగా కామెంట్స్ చేయడం జరిగింది. Sexualizing and demeaning the relationship between a father and his daughter is abhorrent and not tolerated. Such depraved comments not only morally bankrupt the relationship between them, but punishable by law. However, punishments and counselings will not give permanent solution to such personalities. అందుకనే రేవంత్ రెడ్డి గారు, ఒక్క హిప్నోథెరపిస్ట్గా నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. ఇలాంటి వాళ్ళు సభ్య సమాజాన్ని చెడగొట్టే చీడ పురుగులు. వీళ్ళు రేపిస్ట్ల కంటే దారుణం. ఎందుకంటే వీళ్ళు ఒక నలుగురు కూర్చొని వీడియోస్ చేసి ఈ రకంగా ప్రవోక్ చేస్తుంటే చూసే కొన్ని లక్షల మంది ఎంత బ్యాడ్ థాట్స్ని వాళ్ళు నేర్చుకుంటున్నారనేది మీరు గమనించాలి. వీళ్ళకి పనిష్మెంట్స్ ద్వారానో కౌన్సిలింగ్స్ ద్వారానో వీళ్ళు మారరు. వీళ్ళకి మైండ్ వర్క్ జరగాలి. వీళ్ళ బిహేవియర్కి రీజన్ ఏంటో తెలుసుకుని దాన్ని మార్చే ప్రయత్నం చేయాలి. ఒక హిప్నోథెరపిస్ట్గా వీళ్ళకి నేను ఒక ఫ్రీ సర్వీస్ చేయాలనుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళని మార్చి సమాజానికి మంచి చేయాలని నేను ఈ థెరపీ నేర్చుకోవడం జరిగింది. I'm requesting you sir, Revanth Reddy గారు, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నేను వీళ్ళకి ఫ్రీ సెషన్ ఇచ్చి మార్చే ప్రయత్నం చేస్తాను. అలానే వీళ్ళ తండ్రి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అని తెలుసుకొని బాధపడ్డాను. ఒక సమాజానికి మంచి సేవ చేసే కుటుంబంలో పుట్టి కూడా ఇలాంటి బిహేవియర్స్ నేర్చుకున్నారు అంటే నాకేం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. సార్, ఐఏఎస్ ఆఫీసర్ గారు, మీ పేరు చెప్పాలని నాకు లేదు. And I don't want to question you how you raised your son. At least feel responsible now. మీ కొడుకు ఒక మానసిక రోగంతో బాధపడుతున్నాడు. అట్లీస్ట్ ఇప్పుడైనా బాధ్యతగా అతనికి మైండ్ వర్క్ చేయడానికి పర్మిషన్ ఇవ్వండి. I'm ready to give free session to your son. నాకు డబ్బులు అవసరం లేదు. ఇలాంటి వాళ్ళు మారాలి. ఇలాంటి డేంజరస్ బిహేవియర్ సభ్య సమాజంలో తిరగడానికి వీల్లేదు. నా వంతు ప్రయత్నం నేను చేస్తాను ఇలాంటి వాళ్ళని మార్చడానికి. ఆడపిల్లల రక్షణ కోసం నేను ఎంతవరకైనా వెళ్తాను. అట్లీస్ట్ నా హిప్నోథెరపీ ఇలాంటి వెధవలకి యూజ్ అవుతుందని గర్వంగా ఫీల్ అవుతాను. Give me a chance.